గత నెల ఇరవై ఆరవ తేదీన ప్రారంభమైన ఈ మహా సంభ్రమమైన పల్లె పల్లె, వీధి వీధి, ప్రతి పట్టణము కూడా ఈరోజు మార్మోగుతున్న ఈ టిడిపి సభ్యత్వ నమోదు కార్యక్రమం రాష్ట్రమంతటా దిగ్విజయంగా కొనసాగుతోంది. ఇప్పటికే నలభై ఐదు లక్షలకు పైగా సభ్యత్వాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నమోదయ్యాయి. నాకు తెలిసినంత వరకు ఇది ఇప్పటి వరకు ఒక రికార్డు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్టీ అయినా పుట్టినప్పటి నుంచి, అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, లేదంటే సిపిఐ, సిపిఎంలు కావచ్చు, లేదంటే ఈ మధ్య కాలంలో వచ్చిన వైసీపీ కావచ్చు, ఏ పార్టీ ఏ పార్టీ కూడా అందుకోనటువంటి ఒక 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 చరిత్ర ఇది, ఒక లక్ష్యం. ఇప్పటికే ముప్పై రోజుల లోపలనే నలభై ఐదు లక్షలకు పైగా సభ్యత్వాలు నమోదయ్యాయి రాష్ట్రమంతటా. దాంట్లో రాజంపేట పార్లమెంటు స్థానంలోనే రెండు లక్షల ముప్పై వేల సభ్యత్వాలు నమోదయ్యాయి. ఈరోజు ఇరవై ఆరు పార్లమెంటు కాన్స్టిట్యున్సీస్లో మన parliament Rajampet parliament number one స్థానంలో కొనసాగుతోంది. ఇంకా మును ముందుకు పోతూనే ఉన్నాం. ఎలక్షన్లకు ముందర తెలుగుదేశం పార్టీ ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో ఈజీగా గెలుస్తోంది, రాయలసీమలో ఇబ్బంది పడుతుంది. మరి ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో తెలుగుదేశం పార్టీ గెలవడం అంత ఈజీ కాదు. ఎందుకంటే కొంతమంది రాక్షసులు ఈ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులను పట్టి పీడిస్తున్నారు. ఇక్కడ మనం కొంత వీక్గా ఉన్నామని అనుకుంటున్న రోజుల్లో ఇదే అన్నమయ్య జిల్లాను నెంబర్ వన్ స్థానంలో నిలిపి, టిడిపి సభ్యత్వ నమోదులో నెంబర్ స్థా నెంబర్ వన్ స్థానంలో నిలిపి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఒక చరిత్ర సృష్టించారని మాత్రం చెప్పక తప్పదు. ఇది ఒక రికార్డ్.
నాకు తెలిసినంత వరకు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఇరవై ఆరులో కూడా రాజంపేట నెంబర్ వన్ స్థానంలో ఎప్పటికీ ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రతిరోజు నమోదవుతున్న సభ్యత్వాల్లో రాజంపేట కావచ్చు, కోడూరు కావచ్చు, రాయచోటి కావచ్చు, ఇక్కడే ఎక్కువ సభ్యత్వాలు నమోదవుతున్నాయి. రమారమి రాజంపేటలో ఐదు వేలకు పైగా సభ్యత్వాలు నమోదవుతుంటే కొన్ని కోస్తా జిల్లాలో కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, రెండు వేలకు లోపలనే ఉన్నాయి. కాబట్టి రాజంపేట పార్లమెంటు స్థానం ఖచ్చితంగా నెంబర్ వన్ స్థానంలో ఉండి తీరుతుంది. అన్నమయ్య జిల్లాలో ఏ చెడ్డ పేరైతే మన నాయకులకు కార్యకర్తలకు ఉందో ఆ చెడ్డ పేరు పూర్తిగా పక్కకు పోయి మేము ఏ పార్లమెంటు స్థానానికి మేము తక్కువగాము, రాజంపేట ఎప్పటికైనా తెలుగుదేశం అడ్డానే అని ఈ సందర్భంగా నిరూపించుకునే పరిస్థితి మనకు వచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా రాజంపేటలో ఎవ్వరూ కని విని ఎరుగని రీతిలో నాకు తెలిసి మన మాన్యశ్రీ నారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా, మన యువనేత లో నారా లోకేష్ గారు కూడా ఏ రోజు ఊహించని రీతిలో రాజంపేటలో ఈరోజు ఎనభై వేలకు పైగా సభ్యత్వాలు నమోదయ్యాయి. నాకు తెలిసి ఇది ఒక స్టేట్ రికార్డ్. నలభై ఐదు సంవత్సరాల టీడీపీ చరిత్రలో ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఎనభై వేలకు పైగా సభ్యత్వాలు నమోదవడం ఎప్పుడూ జరగల. ఇది ప్రారంభం మాత్రమే. రాజంపేట ఎవరికి తక్కువ కాదు.